మాట ఎంత మాట ఇది క్షేత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే నీ తండ్రి భరద్వాజుని సంభవం పెట్టిది అది తుభుక్షాకరమైన నీ కులలో కుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు దేవకీ వేషేపు వరసి పుత్రుడు కాడ ఆయన దాఖలము ఆయన పంచమజాతి కన్యకు అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చన్నగల ఎందు ఆ పరాశరుని పళ్ళు పలుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పినతల్ పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విద్రోదేవుని కలలేదా చెప్పిందోనాయా ప్రాధ్యములతో సంకరమైన మా గురువంశము